కానీ వాయల్ సింగారం కానీ ఇటుకొస్తే పొనుగోడు కానీ ఒక్కొక్కటి రిజర్వాయర్లు కూడా కిందికి పోతా ఉన్నాయి. తొందరలో ఊర్లు కూడా ఎండిపోయే పరిస్థితికి వస్తూ ఉన్నాయి. ఫోటోలు పెడతా ఉన్నారు. మీరు దయచేసి చూడండి, ఈ రైతుల అవసాట్లు చూడండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ రైతుల కోసం తాగునీటి కోసం మీరు నీళ్లు వదిలిపెట్టాలా. అట్లనే ఏదైతే ఎండిపోయినాయో పంటలు, ఆ ఎండిపోయిన పంటలకి ఎకరానికి 25,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇయ్యాలి. ఇమీడియట్గా ఆ రైతులను ఆదుకోవాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటు 2 లక్షల రూపాయల రుణమాఫీ, కౌలుదారులకి రైతు భరోసా 15,000 రూపాయలు తొందరలో మీరు ఇయ్యకపోతే రేపు తెలుసు అందరూ అనుకుంటా ఉన్నారు ఇప్పుడు దాకా ఏముంది ఎంపీ ఎలక్షన్లు అయిపోతే 5 ఏళ్ళు ఇంక అడిగే దిక్కులేదు, ఇక అయిపోతే మనం ఎంపీ దాకా ఏదో ఒకటి అబద్ధాలు చెప్పుకుంటూ వద్దాం, 100 రోజులు 150 రోజులని దొంగ అప్లికేషన్లు తీసుకుందామని గ్యారంటీలకు దొంగ అప్లికేషన్లు తీసుకురు. ఆ అప్లికేషన్లు అతిగతి లేదు. కానీ ఖచ్చితంగా రైతులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దయచేసి ఒక నిర్ణయం తీసుకోండి. మీరు గిన ఈ కాంగ్రెస్కి ఆపోజిట్గా ఏ ఓటు వేస్తేనే రేపు మీరు అనుకునేవన్నీ వస్తాయి. అదే మీరు వేస్తే ఏముందిలే మనకి ఏసీ రింగ్ అయిపోయింది 4 ఏళ్ళు ఇట్టనే ఉంటాం అనుకుంటారు. కాబట్టి మీరు వేసే ఓటు రేపు ఎంపీ అభ్యర్థులకి మీరు వేసే ఓటు గుణపాఠం కావాలా. అదే మోడీ గారు ఇచ్చే 6,000 రూపాయలు టెన్షన్గా ఎవరితోనూ పని లేదు. లాభార్థులు ఇవాళ ఒక్క నల్గొండ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే 3,15,000 మందికి ఈరోజు గ్యాస్ సిలిండర్లు అయితేంది, రైతులకి 6,000 రూపాయలు అయితేంది. ఈ రకంగా ఎవరు అడగకుండా వేసిన ఘనత ఇవాళ మన ప్రధానమంత్రి మోడీ గారి. ఊళ్ళల్లో 14th finance, 15th finance అన్ని రకాలు ఈరోజు శ్మశానాలు.